నగర ట్రాఫిక్లో ప్రయాణించడం అలసటగా అనిపించవచ్చు. Magnum Wings వి రెండు ఎయిర్ టాక్సీతో ట్రాఫిక్ను మించి ఎగరడం ఊహించండి. ఈ రెండు సీట్ల ఈవీటీఓఎల్ ఒక వంద కెమీ గమ్ వేగంతో రెండు వేలు అడుగుల ఎత్తులో నలభై కెమీ దూరం కవర్ చేస్తుంది. ఎనిమిది మోటార్లు మరియు అత్యవసర పారాచుట్తో సురక్షితతకు ప్రాధాన్యత ఇస్తుంది. గుంటూరు, ఆంధ్రప్రదేశ్లోని రోబోటిక్స్ ఇంజనీర్ అధరామ్ చావా స్థాపించిన magnum wings భారత వాయు రవాణాలో ముందంజలో ఉంది.
ఎయిర్పోర్ట్ నుంచి సిటీకి అనుసంధానం చేయడానికి అండ్ అలానే ఎయిర్ అంబులెన్స్ కోసం, దాంతోపాటు నగరంలో ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళటానికి మనకి ఒక రకమైన ఎయిర్ మొబిలిటీ వెహికల్ తీసుకొచ్చాం. దీని పేరు వి టూ. ఇది ఫార్టీ కిలోమీటర్స్ రేంజ్ వెళ్తుంది. దాంతోపాటు హండ్రెడ్ కేఎంపీహెచ్ స్పీడ్ ఉంటుంది. ఇది కంప్లీట్లీ బ్యాటరీ ఆపరేటెడ్ కాబట్టి కార్బన్ ఎమిషన్స్ అనేవి ఉండవు. ఇది హండ్రెడ్ కేఎంపీహెచ్ వెళ్తుంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ నలభై కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి ముప్పై నిమిషాలు.
Magnum Wings నగర ప్రయాణాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. మీరు భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్నారా? ఇలాంటివి మరిన్ని భారత టెక్నాలజీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.